తల్లిని, తండ్రి లేడు, తల్లిని ఏ విధంగా అంటే తన ఇంటి వారు మొదటిగా భక్తిని కనపరచడం నేర్చుకోవాలి. అంటే ఆమెను సరిగ్గా చూడడం నేర్చుకోవాలి. ఎవరెవరికో బాధ, ఎవరెవరికో ఏదో జరిగితే బాధపడతాం కదా. ఎవరికో అబ్బో ఎవరో చూడట్లేదంట, వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు చూడట్లేదంట, వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళ సంబంధించిన వారు చూడట్లేదంట అని బాధపడతాం. కానీ మొట్టమొదటిగా దేవునికి ఇష్టమైన ఉపవాసం ఎప్పుడు సాధ్యమవుతుందంటే ఎప్పుడైతే ఇదిగో ఇలాంటి వారిని, మన స్వకీయుల్ని, విశేషంగా ఇంటి వారిని సంరక్షించకపోయిన యెడల వాడు అవిశ్వాసి కంటే ఘోరమైన వాడు అయిపోతాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు రాస్తుంటాడు, ఉపకారములు ధర్మములు చేయుట మరిచిపోకండి, ఇట్టిది దేవునికి అనుకూలమైన యాగము. ఉపకారము ధర్మములు చేయుట, మరి విశేషముగా ఇంటి వారికి చేయడము, మరి విశేషముగా రక్త సంబంధీకులకు చేయడము, మరి విశేషముగా స్వకీయ జనులకు చేయడం, మన వారికి చేయడము, ఇలా చేస్తూ ఉపవాసం చేస్తే, ఉపవాసం చేయకూడదని నేను అనట్లేదు, కానీ ఇలా చేసిన ఉపవాసమే దేవునికి ఇష్టము.